అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదోని మున్సిపల్ చైర్మన్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటిలో అఖండమైనటువంటి విజయం కూడా సాధించింది. దాదాపుగా ఇక్కడ నలభై మూడు కౌన్సిలర్లు ఉండగా నలభై రెండు స్థానాలలో విజయం సాధించి విజయ కైవసం చేసుకుంది. అక్కడ ప్రస్తుతం చైర్మన్గా ఉన్నటువంటి శాంతమ్మ గారు వచ్చేసి అక్కడ ఇప్పుడు ప్రస్తుతం చైర్మన్గా ఉన్నారు. అయితే తాజాగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆమె బీజేపీకి సంబంధించిన నేతలతో అక్కడ ఎమ్మెల్యేతో టచ్లోకి ఉండడం, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలతో ఆమె కలిసిపోవడంతో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు వచ్చేసి డెఫినెట్లీగా ఆమెపై కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని అనుకున్నారు. అయితే తాజాగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈమెపై కూడా అవిశ్వాస తీర్మానం పెట్టండి చైర్మన్పై అని కలెక్టర్ గారు కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా ఆ యొక్క విషయంపై కూడా కలెక్టర్ మరల త్వరలోనే మీకు ఒక డేట్ అనౌన్స్మెంట్ చేస్తాము అవిశ్వాస తీర్మానంపై కూడా చెప్పడం జరిగింది. అయితే తాజాగా వచ్చేసి ఇప్పుడు బీజేపీ కుటుంబం ఒకవేళ అవిశ్వాస తీర్మానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే మనకు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు దాదాపుగా పదహైదు మంది తమ టచ్లో ఉన్నారు అనేది అయితే బీజేపీ అధిష్టానం అయితే అక్కడ ఆలోచిస్తున్నట్లు మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ఒకవేళ అక్కడ అవిశ్వాస తీర్మానం పెడితే మనకు డెఫినెట్లీగా ఆ యొక్క వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లను తమ వైపు లాక్కోవాలి అనేది అయితే ట్రై చేస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆమె వైఎస్ఆర్ చైర్మన్ చైర్పర్సన్ అయినటువంటి ఆమె భర్త కూడా బీజేపీలో ఉండడం, ఇక్కడ కొంతమంది కౌన్సిలర్లు కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారు ఒకవేళ ఈమెపై కూడా అవిశ్వాస తీర్మానం పెడితే మనకు డెఫినెట్లీగా అక్కడ బి కౌన్సిలర్లను తమ వైపు లాక్కునే విధంగా ప్రయత్నాలు చేస్తుంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. సో మొత్తానికి అక్కడ ఒకవేళ అవిశ్వాస తీర్మానం ఆమెపై పెడితే మనకు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ పట్టు నిలుపుకోవాలని కూడా why Sai Prasad Reddy తన సాయశక్తులు కూడా ప్రయత్నిస్తున్నట్లే తెలుస్తుంది. ఇప్పటికే తమ కౌన్సిలర్లను కూడా మీటింగ్ ఏర్పరచుకున్నట్టు ఏర్పరచుకున్నట్లు తట్టే స్పష్టంగా అయితే తెలుస్తుంది. కూటమి కూడా ఎలాగైనా కూడా ఆ యొక్క కౌన్సిలర్లను లాగాలని ట్రై చేస్తున్నట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికైతే ఆదోని నియోజకవర్గంలో వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చేసి విభేదాలు తెరస్థాయికి చేయనే చేరాయి అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి ఒకవేళ అవిశ్వాస తీర్మానం పెడితే మనకు ఇందులో నెగ్గేదేవరు ఓడేదేవరు అనేది మనకు క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో వెయిట్ అండ్ సీ, చూద్దాం ఏం జరుగుతుందో. ఈ యొక్క వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thank you.